తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకు నేను తెలియజేయనిది ఏమనగా, దయచేసి మీరు వాస్తవికతను అర్థం చేసుకోగలరు. ఎందుకంటే ముఖ్యంగా పేద, బడుగు, బలహీన వర్గాల వారికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్యాయం జరిగినది అనే వాస్తవాన్ని మనం గ్రహించాలి. నిన్న అసెంబ్లీ సాక్షిగా కేటీఆర్ గారు ఆయన మాట్లాడిన ప్రసంగం మీరు ఒక్కసారి వినండి మిత్రులారా, ఎట్లా ఉందో, హాస్యాస్పదంగా ఎట్లా ఉందో చూడండి ఆ మాటలు నిజంగా.
అధ్యక్ష, నేను అడుగుతా ఉన్నా ఈరోజు, ఆ రోజు అశోక్ నగర్కి ఉస్మానియా యూనివర్సిటీకి పరుగులు పెడుతూ పోయినారు. డిప్యూటీ సీఎం గారు, నేను అడుగుతా ఉన్నా, అయ్యా డిప్యూటీ సీఎం గారు, మీరు నేను హౌస్ సర్జన్ కాగానే పోదాం అధ్యక్ష, అశోక్ నగర్కి పోదాం, మీ ముఖ్యమంత్రి గారు వస్తానంటే వారిని కూడా తీసుకొని పోదాం, సెక్యూరిటీ లేకుండా పోదాం, మంచిగా పర్సనల్ గా పోదాం. పోయి అక్కడ ఉండే ఏ ఒక్క యువకుడు, ఏ ఒక్క యువతి, ఏ ఒక్క చెల్లెలు చెప్పినా ఒక్క ఉద్యోగమన్నా ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్తే నేను అక్కడనే రాజీనామా చేసి వెళ్ళిపోతాను అధ్యక్ష.
అమ్మ అమ్మ బాబు బాబు
ఒక్క ఉద్యోగం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కొత్తగా ఇచ్చినాము అని ఏ ఒక్క యువతి గాని యువకుడు చెప్పినా నేను అక్కడే రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటా అధ్యక్ష.
నేను ఒకసారి సారు
ఒక్కరు చెప్పినా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష, అక్కడే సిటీ సెంట్రల్ లైబ్రరీలో ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మా పార్టీ తరఫున, తెలంగాణ యువత తరఫున 1,00,000 మందితో పౌర సన్మానం కూడా పెడతామని చెప్పి కూడా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష.
మిత్రులారా, ఇప్పుడు నేను మీకు ఒకటి అడుగుతున్నాను. ఎందుకంటే వాస్తవం ఏంటంటే మనకు తెలంగాణ వచ్చి 10 సంవత్సరాలు దాటి 11 సంవత్సరాలు నడుస్తున్నాం కదా. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే నేను కాంగ్రెస్ ని ఏదో పొగుడుతున్నా, మల్లెపూలు దండ వేస్తున్నా అని కాదు, వాస్తవాన్ని గ్రహించాలి. నేను ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మంగాపురం, మాది ఒక తండా. మా తండలో 700 మంది ఎంప్లాయీస్ ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళందరూ బీఆర్ఎస్ రాకముందు, టీఆర్ఎస్ రాకముందు ఉద్యోగాలలో జాయిన్ అయిన వాళ్ళే. కానీ తెలంగాణ వస్తే మన నిధులు, మన నియామకాలు, మనకు ప్రమోషన్ వస్తాయి, మన తలరాతలు మారతాయి అనుకున్నాం. కానీ ఈ కేటీఆర్ గారికి నిజంగా దిమాగ్ కనుక ఉంటే అసలు ఇట్లా మాట్లాడతారా? మాట్లాడితే ముఖ్యమంత్రికి సవాల్, ఉప ముఖ్యమంత్రికి సవాల్, అశోక్ నగర్కి రమ్మంటాడు, ఉస్మానియాకి రమ్మంటాడు, మరియు సిటీ సెంట్రల్ లైబ్రరీలో కూర్చొని మాట్లాడదాం, నేను రాజీనామా చేస్తా అని అంటాడు. నిజంగా మనిషి అన్న వాడికి ఇంగిత జ్ఞానం ఉండి ఉన్నట్టయితే, సిగ్గు సరం లజ్జ ఉన్నవాడు ఎవడైనా సరే, ఇప్పటికైనా మేము 10 సంవత్సరాల్లో ఏ ఒక్కడికి ఇవ్వలేదు, మీరు కొత్తగా ఏర్పడ్డారు, ఇప్పుడు కాకుండా ఇంకొక 6 నెలలను సంవత్సరం లోపలైనా సరే మీ మాటలు మీరే నిలబెట్టండి అని చెప్పి ఉంటే ఎంత బాగుండేది, నిజమా కదా? అట్లా చెప్పకుండా ఒక్కడంటే ఒక్కడు, ఒక్కడంటే ఒక్కడు, ఒక్కడికి గినక జాబ్ ఇయ్యకపోతే నేను రిజైన్ చేసే సిగ్గు సరం లజ్జ ఉన్నవాడైతే 10 సంవత్సరాలలో మనము మన విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకున్నారు. దేని గురించి ఆత్మ బలిదానం చేసుకున్నారు? ఏమని కలలు కన్నారు? తెలంగాణ వస్తే మన బతుకులు మారతాయి అనుకున్నారా లేదా? కానీ ఇప్పుడు ఒక్కొక్క యువకుడు అంటే వయసు పైబడి పెళ్లి కాక, ఉద్యోగం లేక, పల్లెటూరులో ఏం పని చేసే ఆలోచన సరిగా లేక వీధులమ్మటి తిరుగుతున్నారు. చివరికి కట్టు బానిసలకై మనశ్శాంతి గురించి తాగుడుకు బానిస అయ్యారు నాయన కేటీఆర్ గారు. అది గత 10 సంవత్సరాలలో నిజంగా మీరు ఉద్యోగాలు ఇచ్చి ఉండి ఉంటే అసలు నిరుద్యోగం అనే మాటలు ఉండేదే కాదు అని నేను ఇప్పటికీ అంటే దపదపాలుగా మా ఊరు పోతున్నా గానీ ఖమ్మం జిల్లాలో లంబాడీలు కలిగిన అతిపెద్ద గ్రామ పంచాయతీ మంగాపురం తండా డబుల్ బెడ్రూమ్ ఎవరికి రాలే, జాబులు పట్టుమనే ఒక 200 మంది కూడా రాలే, 50 మంది కూడా రాలే. సిగ్గు సరం లజ్జ ఉన్నవాడైతే ఎట్లా మాట్లాడాలి? మేము గత 10 సంవత్సరాలలో ఫెయిల్ అయినాం, మా మీద కలలు కన్న విద్యార్థులు అబాసు పాలయ్యారు, విద్యార్థుల భవిష్యత్తు ఆగమైపోయింది, విద్యార్థులు నిజంగా నట్టెట్ట ముంచినాం అని ఒప్పుకొని సభా సాక్షిగా కాంగ్రెస్ ని అభిమానించి మరియు పొగడ్తలకు ముంచెత్తి, అయ్యా మేము మాట తప్పాం, మీరు మాట ఇచ్చారు, మాట నిలబెట్టుకోండి, మీరు గద్దె ఎక్కి 6 నెలలు అయింది కదా, 6 మాసాలు అయింది కదా, ఇంకా 5 సంవత్సరాలు కదా మీరు చేయాల్సింది, 6 మాసాలు అయిపోతే 4.5 years ఉంది కదా, 4.5 సంవత్సరాల కంటే ముందే చేయమనాలి. అట్లా కాకుండా 3 సంవత్సరాలు చేయమనాలి, అట్లా కాకుండా నెక్స్ట్ 6 నెలల్లోనే చేయమనాలి. ఒక్కడంటే ఒక్కడికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వలేదు, నేను రాజీనామా చేస్తా రాసిస్తానే, అది ఏదో కళ్ళు తాగిన కోతిలాగా మాట్లాడినట్టు ఉందని అందరూ వ్యంగ్యంగా మాట్లాడుకుని అవహేళన చేస్తున్నారు కేటీఆర్ గారు. దయచేసి మీ నాన్న అంటే పెద్ద గౌరవం ఉండే, తెలంగాణ గురించి మేము ఖర్చు లక్ష లక్ష ఖర్చు పెట్టుకున్నాము అని చెప్పడానికి ఒక్క ఈ వీడియో చాలు. ఈ వీడియో చూడండి, ఈ వీడియో చూడు చూడు. కాబట్టి ఇప్పటికైనా వాస్తవికతను అర్థం చేసుకుని జనాలని రెచ్చగొట్టే ప్రయత్నం కానీ, మభ్యపెట్టే ప్రయత్నం కానీ, లేదా మేము ఏం మాట్లాడినా విద్యార్థులు కానీ, విద్యార్థుల తల్లిదండ్రులు కానీ, సమాజం కానీ గుడ్డిగా నమ్ముతారని అనుకోవటం అది మూర్ఖత్వానికి పరాకాష్ఠగా నిలిచిపోతుందని తెలియజేస్తూ, నా బడుగు బలహీన వర్గాలకు చెందిన వారు దయచేసి మేధావులారా ఇప్పటికైనా విఘ్నతతో ఆలోచించి ఇటువంటి కళ్ళబొల్లి మాటలు నమ్మకుండా గత 10 సంవత్సరాలలో మీ మీ ఊళ్ళలో ఎంతమందికి జాబ్ వచ్చినాయి, గత 10 సంవత్సరాలలో మీ మీ ఊళ్ళలో ఎంత మంది నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు, మరి ఇవన్నీ వాళ్ళు మన కేసీఆర్ గారు మాట్లాడిన హామీలు కాదా? కాబట్టి నేను కావాలని కించపరచట్లేదు, మాకు బంధువులు చాలా మంది తాగుడుకు బానిసలయ్యారు. కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వం అనాలోచిత పాలన వల్ల జాబులు రాక, చదివిన చదువుకు సార్థకతగా ఏమీ పని చేయక చివరికి మనశ్శాంతి గురించి కొద్ది కొద్దిగా అలవాటై లాస్ట్కి తాగుడుకు కట్టు బానిసలయ్యారు. అట్లా అవ్వటానికి బీఆర్ఎస్ కారణం. కానీ ఇప్పుడు చూడు, రాజీనామా రాజీనామా రాజీనామా, ఏం రాజీనామా చేస్తుంది?
ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్తే నేను అక్కడనే రాజీనామా చేసి వెళ్ళిపోతాను అధ్యక్ష.
బొంద రాజీనామా. నేను అసలు బీఆర్ఎస్ వల్ల నేను ఉద్యోగిగా నరక యాతన పడ్డా.
ఒక్క ఉద్యోగం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కొత్తగా ఇచ్చినాము అని ఏ ఒక్క యువతి కానీ యువకుడు చెప్పినా నేను అక్కడే రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటా అధ్యక్ష.
భారతదేశ ప్రధానమంత్రి దగ్గర నుంచి, ఉపరాష్ట్రపతి నుంచి, గవర్నర్ నుంచి, అన్ని దగ్గర నుంచి, ఇక చెప్పుకోవద్దు, ఎస్సీ ఎస్టీ కమిషన్, హైకోర్టు నుంచి ఆర్డర్, అన్ని ఆర్డర్లు నాకు ఫేవర్ గా వచ్చినా కూడా జగదీశ్వర్ రెడ్డి అనే దుర్మార్గుడి ఆయన మూర్ఖత్వం వల్ల, ఆయన ఏం చదువుకున్నాడో చదువు ఉందో లేదో తెలియదు కానీ అంత అసలు కాసులకు కక్కుర్తి పడ్డ వ్యక్తి ఎవడయ్యా అంటే జగదీశ్వర్ రెడ్డి.
ఒక్కరు చెప్పినా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష, ఇక్కడే సిటీ సెంట్రల్ లైబ్రరీలో ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మా పార్టీ తరఫున, తెలంగాణ యువత తరఫున 1,00,000 మందితో పౌర సన్మానం కూడా పెడతామని చెప్పి నేను చెప్తా.
అటువంటి రెడ్లను, అటువంటి మూర్ఖులను, అటువంటి అంటే నేను ప్రతిదానికి డ్రింకర్ అని నేను చెప్పలేను, పద్ధతి కాదు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా విజ్ఞతతో ఆలోచించి మీ నాన్నగారి మంత్రి పదవిలో కేవలం మూర్ఖులకు, అనాలోచితంగా ఆలోచించే వాళ్ళకి, దుర్మార్గులకి, కాసులకు కకృతి పడే ఎదవలకి మీరు మంత్రి పదవులు ఇచ్చారు కాబట్టి ఉద్యోగులలో కూడా అసహనం ఏర్పడి ఓడిపోవడం జరిగింది. నాన్నగారు చెప్పిన మాట ప్రకారం కూడా చూడండి, మన నాన్నగారు కూడా ఏమన్నారు చూడండి ఒకసారి.
ఒకటే మాట చెప్తున్నాను, ఇక్కడ మాట్లాడము, నేను సొల్లుకోవడం అనేది లేదు. నేను చెప్పే మాటలు ప్రజల అనుభవంలో ఉన్నాయి కదా. కేసీఆర్ ఉన్నప్పుడు పవర్ ఎట్లా వచ్చింది, పరిశ్రమలకు ఎట్లా వచ్చింది, ఐటీకి ఎట్లా వచ్చింది, వ్యవసాయానికి ఎట్లా వచ్చింది, డొమెస్టిక్ ఎట్లా వచ్చింది అనేది ప్రజల అనుభవంలో ఉంది కదా.
కాబట్టి నాన్నగారు చెప్పిన మాట ప్రకారం కూడా పార్లమెంట్ ఎలక్షన్లో ఒక్క సీట్ కూడా రాకుండా పోయింది. ఇంకా ఉత్తుత్త మాటలు కాదు, ఇప్పటికైనా రాజీనామా చేసి ఇంట్లో పడుకోవడం మంచిదని సంస్కారవంతమైన నమస్కారం తెలియజేస్తున్నాను.
ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో ప్రజలే నిర్ణేతలు. నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటు నిరంతరాయంగా వచ్చిందా లేదా, ఇప్పుడు ఇబ్బందులు జరుగుతున్నాయా లేవా?
దయచేసి విద్యార్థులారా, మీరు ఇప్పటికైనా సరే మనకు జరిగిన నష్టం జరిగింది, ఇంకా జరగకూడదని నేను కూడా ఆశిస్తున్నా.
నేను చెప్పే మాట నిజమైతే పార్లమెంట్లో మా వాళ్ళని గెలిపియండి, లేదా మా వాళ్ళని ఓడించండి, లేదా మా వాళ్ళని ఓడించండి, లేదా మా వాళ్ళని ఓడించండి, లేదా మా వాళ్ళని ఓడించండి.
కాబట్టి ముఖ్యంగా అందరికీ దగా చేశారు పాత పాలకులు. ముఖ్యంగా మా విద్యుత్ శాఖలో ఉన్నటువంటి 23,000 మందిని వాళ్ళ జీవితాలను గంగపాలు చేసి అంధకారంలో నెట్టేసిన కేసీఆర్ గారు. అసలు ప్రైవేటైజేషన్ ఏందండి, అసలు ప్రైవేట్ జాబ్ ఏందండి, అవుట్ సోర్సింగ్ ఏందని వాళ్ళకి ఎలక్షన్ ముందు, ఎలక్షన్ తర్వాత మాయమాటలు చెప్పి వాళ్ళ ఓట్లు దండుకొని తర్వాత కరివేపాకులుగా ఇసిరేశారు. కాబట్టి ప్రతి ఒక్క మేధావులారా మరియు విఘ్నులారా, దయచేసి వాస్తవికతను ఆలోచించి ఇటువంటి కళ్ళబొల్లి మాటల జోలికి పోకుండా, నమ్మకుండా మన వాళ్ళని జాగరూకతతో యాక్టివ్గా ఉండాల్సిందిగా కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. రాబో రోజుల్లో అందరికీ చదువుకున్న వాళ్ళకి, అందరికి కాకుండా మేధావులందరికీ, అంటే అందరికీ ఏ ప్రభుత్వం ఇవ్వలేదులేండి, చదువుకున్న వాళ్ళకి, ప్రావీణ్యత కలిగిన వాళ్ళకి జాబ్ రావాలని మనసారా కోరుకుంటూ మీ పవర్ కోటేశ్వరరావు. అందరికీ నమస్తే.